నా కోసమే చినుకై కరిగి ఆకాశమే దిగదాయిలకు, నా సేవకే సిరులే చిలికి దాసోహమే అనదా వెలుగు. ఆరారు కాలాల అందాలు బహుమతి కావా నా ఊహలకు, కలలను తేవా నా కన్నులకు. లలా లలా లలలలలలా. అలుపన్నది ఉందా ఎగిరే అలకు ఎదలో నిలయకు, అదుపన్నది ఉందా కలిగే కలకు కరిగే వరకు.
హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే ఎగ్ ఆమ్లెట్ ఉంటుంది కదా, అదైతే న్యూ ట్రెండింగ్ అవుతుంది కదా, అదే చేస్తున్నాను నేను మా పిల్లల కోసం. ముందుగా ఎగ్ని అయితే నూనెలో వేయించుకోవాలి కొంచెం. తర్వాత 2 ఎగ్స్ గిల కొట్టేసుకొని వేసేసుకోవాలి బౌల్లో ఆ ఎగ్ పైనుంచి. ఇంకా అది వేసేసుకోగానే నురుగులాగా ఇలా పైకి వచ్చేస్తుంది అంతా. తర్వాత పైనుండి ఉప్పు కారం అట్లా వేసేసుకోవాలి. తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు, సన్నగా తరిగేసిన కొత్తిమీర వేసేసుకోవాలి. ఇంకా అదైతే కాలిపోతుంది కదా, మెల్లగా టర్న్ చేసుకోవాలి ఇంకొక సైడ్. ఇది తిప్పగానే ఉంటుంది అసలైన విషయం అయితే. మెల్లగా తిప్పేసుకోవాలి. చూడండి, విడిపోకుండా మంచిగా వచ్చింది చూసారా. మళ్ళీ పైనుంచి సాల్ట్, కారము, పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయలు అవన్నీ మళ్ళీ వేసుకొని తిరిగి వేసుకోవాలి. ఇంకా టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ఎగ్ పఫ్ తిన్న టేస్ట్ వచ్చింది, సూపర్గా ఉందన్నారు మా పిల్లలైతే. ఒకసారి ట్రై చేయండి మెల్లగా. ఫస్ట్ అయితే ఎగ్ని లైట్గా ఆయిల్లో వేయించుకున్నాకే ఈ ప్రాసెస్ని మొదలుపెట్టుకోవాలి. చూడండి ఎంత చక్కగా కాలిపోతుందో. నేను మళ్ళీ ఇంకొక సైడ్ కూడా తిప్పి చూపిస్తాను మీకు ఇప్పుడు. మధ్యలో ఉన్న ఎగ్ విడిపోకుండా మంచిగా వచ్చింది చూడండి. ఇలా పట్టేసుకోవాలి. నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ఇంకా మా పిల్లలైతే తిని సూపర్గా ఉందని చెప్పారు. చూడ్డానికి కూడా ఎంత కలర్ఫుల్గా ఉంది చూడండి.
భయపడకుండా ప్రతి ఒక్కరూ ట్రై చేసుకోవచ్చు ఈ విషయాన్ని. కాకపోతే తిప్పేటప్పుడు మెల్లగా తిప్పేసుకోవాలి. ఇంకా దాన్ని కట్ చేసి కూడా చూపిస్తాను మీకు చూడండి. మధ్యలో సేమ్ ఎగ్ పఫ్ తిన్నట్టుగా టేస్ట్ అయితే అదిరిపోయింది చూడండి. ఇలా నచ్చితే ఇలా ఒకసారి ట్రై చేసుకోవచ్చు. తర్వాత మా పిల్లల కోసం సింపుల్ వేలో రవ్వ లడ్డు చేద్దాం అనుకుంటున్నా. దానికోసం అయితే ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నాను నేను. ఇందులో కుడక వేయట్లేదు, ఓన్లీ రవ్వతోటే చేస్తున్నాను నేను ఇవాళ. ఇంకా తర్వాత కొన్ని కొన్ని పాలు వేసుకుంటూ దాన్ని కలిపి పెట్టుకోవాలి రవ్వ మిశ్రమాన్ని. చూడండి ఇలా ఒక పావు గంట అలా నానబెట్టేసుకోవాలి పక్కకి నానబెట్టేసుకోవాలి. ఇలా పాలల్లో తడిపేసుకొని గిన్నె మీద మూత పెట్టేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. గుళ్ళో ప్రసాదంలా చాలా బాగుంది ఇలా చేస్తేనైతే టేస్ట్. నాకు ఈసారి ఇలా చేయాలనిపించింది రవ్వ లడ్డు. ఇంకా తర్వాత అది పక్కకు పెట్టేశాక చూడండి ఇలా మూత పెట్టేసుకొని పక్కకు పెట్టేసేయాలి. తర్వాత హాఫ్ కప్పు షుగర్ తీసుకున్నాను నేను. నేను షుగర్ ఎక్కువ వేయట్లేదు, ముప్పావు కప్పు తీసుకోవచ్చు. నేను హాఫ్ కప్పు కంటే ఒక స్పూన్ 2 స్పూన్లు అలా ఎక్కువ తీసుకున్నా. తర్వాత 5-6 ఇలాచీలు వేసుకోవాలి. తర్వాత షుగర్ని మిక్సీ పట్టేసుకోవాలి. ఇలాచీలు వేసాం కదా, అదే దాంతోపాటు మిక్సీ వేసేసుకోవాలి. చూడండి ఇలా మెత్తగా పౌడర్ చేసేసుకోవాలి. మెత్తగా పౌడర్ చేసేసుకున్న మిశ్రమాన్ని పక్కకు పెట్టేసుకొని చూడండి ఇలా మెత్తగా చేసేసుకోవాలి. తర్వాత పాలల్లో నానబెట్టుకున్న మిశ్రమం ఉంటుంది కదా, స్టవ్ పైన ఆయిల్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇలా రౌండ్ రౌండ్ బాల్స్లా చేసి పెట్టుకోవాలి. వెంట వెంట కూడా ఆయిల్లో వేసుకోవచ్చు ఇలా చేసుకుంటూ. నేను అలా మీకు చూపిస్తున్నా. రౌండ్ రౌండ్ బాల్స్లా చేసి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ చేసేసుకొని కొంచెం కొంచెం అలా వేసేసుకోవాలి. బేకితే ఏంటంటే మంచి టేస్ట్ వస్తుంది రవ్వ లడ్డు. కొంత లైట్ బ్రౌన్ కలర్ అలా వేయించుకోవాలి. చూడండి ఇలా కొంచెం వేగడానికి ఇలా టైం పట్టేస్తుంది, స్పీడ్గా ఏం కాలవు ఇవి, కొంచెం టైం పడుతుంది. కాకపోతే మనం అనుకుంటే ఒక పావు గంటలో అరగంట కూడా పట్టది ఈ ఐటెం చేసుకోవడానికి, తొందరగా అయిపోతుంది ఫాస్ట్గా. స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా చేసుకుంటే మాత్రం సూపర్గా ఉంటుంది. ఇంకా చూడండి ఇలా నేను లైట్ బ్రౌన్ కలర్ అలా వచ్చేదాకానైతే వేయించుకొని తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. కొన్ని కొన్ని వేయించేసుకోవాలి అలాగే.
నేనైతే ఇలా పట్టేసుకొని చల్లారాక మిక్సీ పట్టేసుకోవాలి మెత్తగా. కొంచెం కొంచెం వేసుకుంటూ పట్టేసుకునే మిశ్రమాన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. చూడండి, స్వీట్ తినాలనిపిస్తే మాత్రం తొందరగా అయిపోయే ఐటమ్ ఇది. కుడకపొడి వేస్తే ఇంకా టేస్ట్గా ఉంటుంది, కానీ నేను వేయాలనిపించలే నాకు. తర్వాత అదంతా పౌడర్ చేసేసుకున్నాక కొద్దిగా నెయ్యి వేసేసుకొని ఒక 2 స్పూన్ల అలా అది కొంచెం వేడయ్యాక మన ఇంట్లో డ్రై ఫ్రూట్స్ ఏమేమి రకాలు ఉంటాయో అవన్నీ వేసుకోవచ్చు. నా దగ్గర బాదం కిస్మిస్ అట్లా ఉంటే వేసేసుకున్నాను నేను. కొద్దిగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. కొద్దిగా వేగితే సరిపోతుంది. తర్వాత అవి వేంపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో ఇంకో కొంచెం నెయ్యి వేసేసుకొని ఇప్పుడు మిక్సీ పట్టుకున్న మిశ్రమం ఉంటుంది కదా, లైట్గా వేయించుకోవాలి అది. తర్వాత పట్టుకున్న షుగర్ పౌడర్ ఉంటుంది కదా, అది కూడా వేసేసుకొని కొద్దిగా కలిపేసుకోవాలి వేడి మీద అటు ఇటు. ముద్దకు వచ్చేస్తుంది అన్నట్టు అది. వేంపేసి పెట్టేసుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా అందులో వేసేసుకోవాలి. చూడండి ఇలా. తర్వాత కొద్దిగా స్టవ్ సిమ్లో పెట్టేసుకొని వేంపేసుకోవాలి. కొద్దిగానే, బాగా అవసరం లేదు, కాస్త వేడెక్కితే సరిపోతుంది. ఎందుకంటే మనకు లడ్డు ముద్దలా రావడానికి అంతే. లైట్ గోరువెచ్చగా అయ్యేదాకా కలిపేసుకుంటే సరిపోతుంది. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని లైట్ గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇలా ముద్దలాగా చుట్టేసుకుంటే లడ్డు రెడీ అయిపోతుంది. చూడడానికి కలర్ఫుల్గా ఎంత బాగుంటుందో. నోట్లో వేసుకుంటే ఇట్లా కరిగిపోతుంది. 1 2 తినే కన్నా 3 3 అట్లా తినేస్తారు చూడండి. ఒకసారి మాత్రం ఇలా ట్రై చేయండి. 1 2తో ఆగరు, మంచిగా తినేస్తారు. పిల్లలు కూడా స్నాక్స్ అడిగినప్పుడు ఇట్లా చేసి పెడితే సాఫ్ట్గా నోట్లో కరిగిపోద్ది. చూడండి ఇలా డ్రై ఫ్రూట్స్ వేస్తే బాగుంటుంది ఇందులో. చూడండి, ఇంక ఇప్పుడైతే ఒక్కొక్కటి ఒక్కొక్కటి అలా చుట్టేస్తున్నా నేను. చిన్న చిన్నగా మనకు నచ్చిన సైజులో చుట్టేసుకుంటే సరిపోతుంది. ఇలా చూడండి, ఈజీగా చుట్టేసుకోవచ్చు. గట్టిగా అవడం అది ఏమి ఉండదు. నచ్చితే ఒకసారి ఇలా ట్రై చేయండి.
నచ్చితే మాత్రం చూసిన వాళ్ళు ఒక లైక్ చేయండి. నాకు తెలిసినవి ఏదో నేను మీ ముందు ఉంచుతాను, వంటలు కానీ ఏది కానీ. మీకు నచ్చితే ఒక లైక్ చేస్తే సరిపోతుంది. చూడండి, బిప్పి చూపిస్తున్నా చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో లడ్డు. Okay, bye bye.